శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారు కొలువైన ప్రముఖ క్షేత్రాల్లో ఈ ఆలయం చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంది. అయితే స్వామివారు ప్రహ్లాదుడిని రక్షించడానికి, హిరణ్యకశిపుని చంపడానికి ఈ రూపాన్ని ధరించారు. ఇంకా ఇక్కడ విశేషం ఏంటంటే narasimha రూపాలు ఒకే చోట ఇక్కడ నెలకొని ఉన్నాయి. మరి ఈ ఆలయం ఎక్కడ ఉంది? ఈ ఆలయం యొక్క మరిన్ని విశేషాలేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు జిల్లా ఆళ్లగడ్డ మండలానికి కొన్ని కిలోమీటర్ల దూరంలో నల్లమల కొండలు, అడవుల మధ్య ఉన్న ప్రాచీన వైష్ణవ దివ్యక్షేత్రం ahobilamగా పిలుస్తారు. ఇది 108 దివ్య తిరుపతులలో ఒకటిగా కూడా ప్రసిద్ధి చెందింది. ఈ అహోబిల క్షేత్రానికి సింగవేలు తుండ్రం అనే పేరుండేది. ఇక్కడ శ్రీ మహాలక్ష్మి చెంచులక్ష్మిగా అవతరించిన ప్రదేశంగా ఈ క్షేత్రం ప్రసిద్ధి చెందింది. నరసింహస్వామి సగం మానవ రూపం, మరో సగం సింహరూపం ఆకారంలో అవతరించిన విష్ణుమూర్తిని చూసిన దేవతలు భగవంతుని ప్రశంసిస్తూ అహోబల అని కీర్తిస్తారు. అలా పిలువగా పిలువగా ఆ పిలుపు అహోబల అని, ఆ తర్వాత అహోబిలమని ఆ ప్రాంతానికి పేరు వచ్చిందని ఐతిహ్యం. ఈ అహోబిల క్షేత్రం రెండు భాగాలుగా రెండు ప్రదేశాల్లో ఉంది. గుర్తు తెలియడం కోసం ఒక భాగాన్ని ఎగువ అహోబిలమని, రెండవ భాగాన్ని దిగువ అహోబిలమని అంటారు. దిగువ అహోబిలం అనే చోటనే ahobilam అనే ఒక చిన్న గ్రామం ఉంది. దిగువ అహోబిలం 8 కిలోమీటర్ల దూరంలో కొండల మధ్యగా ఎగువ అహోబిలం ఉంది. ఎగువ ప్రాంతం సముద్ర మట్టానికి సుమారు 2800 అడుగుల ఎత్తున ప్రకృతి సంపదతో మనోహరంగా ఉంటుంది. భవనాశిని నదీ తీరమున గల కొండ గుహయందు సాలగ్రామ రూపంలో స్వామి స్వయంభూగా రాతిపీఠంపై ఉగ్ర నరసింహస్వామిగా తూర్పు ముఖంగా వెలసి భక్తులకి దర్శనమిస్తున్నాడు. నరసింహస్వామి హిరణ్యకశిపుని సంహరించినట్లు నిదర్శనంగా నేటికి ఎగువ అహోబిలంలో ఒక ఉక్కు స్తంభం కనిపిస్తుంది. ఇంకా స్వామివారు హిరణ్యకశిపుని చీల్చి చంపిన తరువాత స్వామి రక్తసిక్తములైన చేతుల్ని కడిగిన గుండమే రక్తగుండం. అందలి నీరు ఇప్పటికీ ఎర్రగానే కనబడుతూ ఉండడం విశేషం. ఇక్కడి రంగమంటపమునకు ఉత్తర దిశమునందు ఊయల మండపం చుట్టూగల స్తంభముల యందు నవనారసింహులను మనం దర్శించుకోవచ్చు. ఇలా నరసింహస్వామి స్వయంభూగా వెలిసిన ఈ అహోబిల పుణ్యక్షేత్రాన్ని సందర్శించుకొనుటకు అనేక ప్రాంతాల నుండి భక్తులు ఎప్పుడూ తరలివస్తుంటారు.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.